హాయ్ అండి, నమస్తే. నేను మీ Kavitha. Welcome back to Honey Ammu Power 2829 YouTube channel. ఈరోజు వీడియోలో ఎగ్ బిర్యానీ సింపుల్ వేలో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. మీరు ఏ హోటల్లో తిన్నా కూడా ఈ టేస్ట్ అయితే రాదు. చాలా సింపుల్ వేలో ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూడండి, రైస్ కూడా ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఎగ్ బిర్యానీ కోసం 6 ఎగ్స్ తీసుకున్నానండి. వీటిని బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని పైన ఉన్న పొట్టు తీసేయాలండి. తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఎగ్ బిర్యానీకి బాస్మతి రైస్ యూస్ చేస్తున్నానండి. నేను 6 ఎగ్స్కి 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. వీటిని ఓ 3 సార్లు మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. రైస్ కొంచెం మనకు హాఫ్ అన్ అవర్ నానాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసి, ఇక బిర్యానీ వస్తువులు ఇవి ఉన్నాయి కదండి, అనాస పువ్వు, లవంగము, చెక్క ఇవి వేసుకోవాలి. నేను 2 గ్లాస్ రైస్కి 3.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే మనకు రైస్ అనేది 70% కుక్ అవ్వాలండి. అప్పుడే మనకు ఎగ్ బిర్యానీ అనేది సూపర్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో రైస్లో కొంచెం వాటరు మరిగినప్పుడు రైస్ వేసుకున్నానండి. రైస్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి రైస్ అనేది 70% కుక్ అవ్వాలి. చూడండి, ఇలా ఉండాలండి రైసు. ఇప్పుడు వేరే కళాయి తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇగో ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఎగ్స్ మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్త అండి, ఎందుకంటే ఆయిల్ మన మీద పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం స్లో సిమ్లో వేసి ఎగ్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎగ్లోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయ్యాక ఈ ఎగ్స్ని తీసేసుకోవాలండి. ఎగ్స్ ఫ్రై అయ్యండి చూడండి. ఈ ఎగ్స్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే ఆయిల్లోనే మనం కర్రీ కుక్ చేసుకోవాలండి. నేను ఈ కర్రీ కోసం ఓ 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్నాను. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ పచ్చిమిరపకాయలు మనకు మగ్గాలి. చూసారా, ఇవి ఇట్లా మగ్గాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి కర్రీని. అలాగే దీంట్లోకి నేను 4 టమాటాలు వేసుకున్నానండి. ఇవి ఇట్లా మిక్సీ పట్టేసుకొని దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలా కలిపేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాలండి. ఇగో ఇప్పుడు దగ్గరకు వచ్చింది చూసారా, మనకు ఆయిల్ ఫామ్ అయింది కదా పైకి. ఇప్పుడు కర్రీ అనేది మనకు దగ్గరకు వచ్చేసిందండి. దీని మీద కొంచెం నేను మసాలా వేసుకుంటున్నాను, గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసింది. అలాగే ఉప్పు వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ లేయర్ లెక్క చేసుకోవాలండి. కొంచెం కింద ఎగ్స్, ఓ లేయర్ కర్రీ, ఓ లేయర్ ఏమో రైస్, మళ్ళీ పైన లేయర్ ఏమో కొంచెం కర్రీ ఎగ్స్, పైన లేయర్ మళ్ళీ రైస్ వేసుకోవాలండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా లేయర్ లేయర్ వేసుకున్నప్పుడల్లా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి లేయర్గా చేసుకోవాలండి, అప్పుడే మనకి బిర్యానీ అనేది బాగుంటుందండి, కింద మాడకుండా ఉంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఓ 15 మినిట్స్ దమ్ పెట్టేసుకోవాలండి. మూత పెట్టి మూత మీద ఏదైనా బౌల్లో వాటర్ వేసైనా పెట్టేసవచ్చు. అలా దమ్ పెట్టినప్పుడు చూడండి, దమ్ పెట్టేసిన తర్వాత చూసారా ఎట్లా ఉడికిందో మనకు ఎగ్ బిర్యానీ. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ రెడీ అయిందండి. ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకొని తినొచ్చు. Please like, share and subscribe చేయండి.